హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇంటి ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా చూస్తాయి. మనం ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. మనం ఏదైనా ముగ్గు వేసేటప్పుడు నాలుగు వైపులా కూడా గీతలు గీయాలి. ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి అని చెప్తారు. ఈ వీడియోలో నేను ముగ్గు యొక్క ప్రాముఖ్యత ఏంటో షేర్ చేస్తానండి. ఇదివరకు రోజుల్లో అయితే పేడ కల్లాపు చల్లి అందరూ చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసేవారు. ఇప్పుడున్న రోజుల్లో అయితే పేడ కల్లాపు చల్లే అంత అవకాశం అయితే లేదు కదండి. నార్మల్ నీళ్ళే చల్లుతున్నారు. మనం ముగ్గు ఎప్పుడైనా సరే బియ్యం పిండితో వేయాలండి. కానీ అపార్ట్మెంట్లో కుదరక చాక్పీస్తోనే వేస్తున్నాం. కనీసం పండగ రోజుల్లో అయినా బియ్యం పిండితో వేయడానికి ట్రై చేయండి. మనం ముగ్గుని ఎప్పుడూ కూడా బియ్యం పిండితోనే వేసుకోవాలి, చాక్పీసులతో వేయకూడదు. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని పూజించే ముందు ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే వేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండేసి గీతలను తప్పక గీయాలి. నక్షత్ర ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు కూడా రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వల్ల మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల వారు పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలకు ఓం, స్వస్తిక్, స్త్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలో నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ 7 జన్మల వరకు సుమంగళిగానే ఉంటుంది, సుమంగళిగానే మరణిస్తుందని భాగవతం, బ్రహ్మాండ పురాణాలు చెబుతున్నాయి. మనం ఏదైనా పండగ వచ్చినా లేదా శుక్రవారం రోజున వాకిలి నిండుగా ముగ్గులు పెడుతూ ఉంటాం. అయితే పండగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గుల పెయింటింగ్ వేస్తారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించరు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి.
మన ఇంటి ముందు చక్కగా తామర ముగ్గులు లేదా కలవ పువ్వు ముగ్గులు, పద్మ ముగ్గులు, ఇలా మనకు నచ్చిన ముగ్గులు వేసుకోవచ్చు. అయితే చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు. వాస్తవానికి అలా చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ పసుపు కుంకుమను మనం తొక్కే అవకాశం ఉంది. ఒకవేళ పసుపు కుంకుమ వేస్తే ముగ్గు తొక్కకుండా చూసుకోండి. నిత్యం ఇంటి ముందు వెనక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు వేయటం కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు. ముగ్గులు వేయడం వెనక ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. అప్పట్లో బియ్యపు పిండితో ముగ్గులు వేసేవారు. మన చుట్టూ ఉన్న అన్ని జీవులు మనలాంటివి అని భావించే మతం మనది. కాబట్టి చుట్టుపక్కల జీవుల కడుపు నింపిన తర్వాత ఉదయాన్నే మన గురించి ఆలోచించడం అలవాటుగా ఉండేది. ఇలా చేయడం వల్ల సేవతో పాటు గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పూర్వం సాధువులు, సన్యాసులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. కార్యక్రమం కంప్లీట్ అవగానే మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. ముగ్గులు వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. తెలుసుకున్నారు కదండి ముగ్గు యొక్క ప్రాధాన్యత. ముగ్గు ఇంటి ముందు వేయటం వల్ల లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుందని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.